ఢిల్లీ ఎన్నికల ఘట్టం ముగిసింది. ఇంకా క్యూ లైన్లో ఉండగానే ఎగ్జిట్ పోల్స్ వచ్చేసినాయి. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా లేదా అన్న సందేహం ప్రతిసారి జరుగుతుంది. దానికి సజీవ సాక్ష్యం ఇప్పుడు కూడా కనబడుతుంది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ విజయం ఖాయమన్నటువంటి అంచనాల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుందా అన్నటువంటి సందేహం అన్ని ఎగ్జిట్ పోల్స్ ద్వారా వస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్లో మ్యాక్సిమం 100కి 90% భారతీయ జనతా పార్టీ విజయాన్ని అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి, లేదా నెక్ టు నెక్ సిచ్యుయేషన్ని హైలైట్ చేస్తున్నాయి. అందులో చూసుకుంటే చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు అయితే బీజేపీకి 39 నుంచి 44, వాస్తవంగా 35 కావాలి అక్కడ. చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు ఆప్కి 25 నుంచి 28 ఇస్తున్నారు, కాంగ్రెస్కి 2 నుంచి 3 ఇస్తున్నారు. వీళ్ళది కొంచెం పవర్ఫుల్. జేవీసీ ఎగ్జిట్ పోల్ 39 నుంచి 45 స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఆప్కి 22 నుంచి 31, కాంగ్రెస్కి 0 నుంచి 2 అంచనా వేస్తున్నారు. వీళ్ళు కొంచెం గతంలో ఒక